సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్లో ఎంపీడీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న ప్రభుత్వ భూమిని మోసపురితంగా 59 జియో ద్వారా క్రమబద్దికరణ చేసుకున్న వారిపై కఠిన చర్య తీసుకోవాలని జిల్లా కలెక్టర్కి సంగారెడ్డి పట్టణానికి చెందిన జి. వి వసంత్, ఎం శ్రీధర్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. సంగారెడ్డి జిల్లా కేంద్రం సంగారెడ్డి పట్టణంలోని సర్వే నెంబర్ 374లోని ప్రభుత్వ భూమిలో దాదాపు 900 గజల పైగా ప్రభుత్వ భూమిలో ఇండ్లు లేకున్నా ఇండ్లు ఉన్నట్టు ఐదుగురు వ్యక్తులు మున్సిపల్ కార్యాలయంలో తప్పుడు పత్రాలతో ఇంటి నెంబర్లు పొంది వాటి ద్వారా మోసపురితంగా 59 జియో కింద తహసీల్దార్ సంగారెడ్డి ద్వారా క్రమబద్దికరణ చేసుకొని అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని, ఇట్టి అక్రమ నిర్మాణాలపై గత డిసెంబర్ నుండి అనేకసార్లు ఫిర్యాదు చేసిన సంగారెడ్డి తహసీల్దార్, రెవెన్యూ డివిజన్ అధికారి సంగారెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్లు అక్రమ నిర్మాణాలపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆర్డీఓ సంగారెడ్డి, తహసీల్దార్ సంగారెడ్డి, మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డిల అలసత్వం కారణంగా కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమి అక్రమార్కుల చేతిలో అన్యాక్రాంతం అవుతున్న అధికారుల తీరుపై అనుమానాలు కలుగుతున్నాయని, వెంటనే ఇట్టి అక్రమ క్రమబద్దికరణ మరియు అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని జివి వసంత్, ఎం శ్రీధర్లు కోరారు.